ఇట్లా నేను చెప్పిన టిప్స్తో చేయండి, చాలా బాగా వస్తాయి. పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది స్పైసీగా. పొటాటో చిప్స్ తయారీ విధానం: కళాయి పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. పాత కళాయి పెట్టాలి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు, హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకొని కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా. చిన్న మంటలో పెట్టకూడదు, సిమ్లో మెత్తబడిపోతాయి. సిమ్లో పెడితే మెత్తబడిపోతాయి. హైలో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. పసుపు సరిపడా, సాల్ట్ సరిపడా. ఇట్లాగ దారగా వేగాక సిమ్లో పెట్టుకొని 5 నిమిషాలు వేపాలి. కారం కాస్త ఎక్కువే వేసుకోవాలి, బాగుంటుంది స్పైసీగా. గరం మసాలా, జీలకర్ర, ధనియాల పొడి వేసుకొని కలుపుకొని అమ్మటే స్టవ్ కట్టివ్వాలి. పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది స్పైసీగా. ఇట్లా నేను చెప్పిన టిప్స్తో చేయండి, చాలా బాగా వస్తాయి.